ముఖ్యంగా ST రిజర్వేషన్స్ రంగంలో భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి భారత రాజ్యాంగం కల్పించినది. భారతదేశంలో ఐదు వేల ప్లస్కు పైగా కులాలు ఉన్నాయి. భారత రాజ్యాంగం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ చేసింది. అందులో ఎస్టీకి సంబంధించి లంబాడా సామాజిక వర్గంలో చాలా రాష్ట్రాల్లో బీసీ ఎస్సీలు ఉన్నట్టుగా మనకి ఉన్నటువంటి సమాచారం వల్ల అర్థమవుతూ ఉంది. ఎస్టీలలో ముఖ్యంగా వీళ్ళు ఎవరున్నారు? ఎస్టీలకు సంబంధించి షెడ్యూల్డ్ ట్రైబుల్కి సంబంధించి గోండు, కోయ, చెంచు, కొండరెడ్లు ఇట్లా ఆదివాసీ తెగలు ఉన్నాయి. ఈ ఆదివాసీ తెగలకు సంబంధించి వాళ్ళు రియల్ ఎస్టీస్, వాళ్ళు అడవుల్లోనే జీవిస్తారు, ఆ విధంగా ఉంటుంది. సో గ్రామాలకు కొంచెం దూరంగా జీవించే లంబాడీస్ ఇవాళ రేపు డెవలప్మెంట్ అయ్యారనేది బయట నుంచి పడుతున్నమాట. ప్రభుత్వం లెక్కలు తీయండి. సో ఆదివాసీలు లంబాడీలను ఎస్టీలో కలపటం వల్ల జనాభా ఎక్కువ ఉండటం, ఆదివాసీల ఉద్యోగాల ఉపాధి అవకాశాలన్నీ కొట్టుకుపోతూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఏమనుకుంటారు, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఈ యొక్క ముప్పై ఒక పాతిక సుమారు యాభై సంవత్సరాలుగా రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఉన్నారు. అభివృద్ధి జరిగిందనేది ఇంకా అవుట్కట్స్లో ఉన్నటువంటి తండాలు అప్డేషన్స్ టచ్లో ఉంటాయి కాబట్టి ఆ చుట్టూ ఉన్న పొలాలు వాళ్ళకే ఉన్నాయి తరతరాలుగా. ఆ విధంగా మరింత లబ్ధి పొందారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలే కాకుండా పొలాలు ఉన్నాయి, భూస్వాముల్లాగా చలామణి అవుతున్నారు. ముఖ్యంగా ఆదివాసీ రిజర్వేషన్ని ఆదివాసీలకు దూరం చేస్తున్నారు అనేది చాలా కాలంగా వినపడుతున్నమాట. అనేక వీటికి సంబంధించి వచ్చినప్పుడు అది ఎస్సీ రిజర్వేషన్లో కూడా అట్లే ఉన్నది. యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నాలుగైదు కులాలే కొట్టకపోతున్నాయి అనేది, మిగిలినటువంటి యాభై యాభై నాలుగు కులాల దాకా ఈనాటికి రిజర్వేషన్ ఫలాలు అందట్లేదని అంటే ఎస్సీలో ఉన్నది. ఎస్టీలో కూడా ఆదివాసీలు లంబాడీల మధ్య గొడవ జరుగుతూ ఉన్నది. ఇది ఏబిసిడి చేయమని లంబాడీలు అంటున్నారు. అసలు లంబాడీలు దేశమంతా బీసీల్లో ఎస్సీలో ఉన్నారు, మా దాంట్లో ఎందుకు తీసేయమని చెప్పేసి బలంగా ఆదివాసీ సంఘాలు తుడుం దెబ్బ కానీ లేకపోతే ఆదివాసీ పరిషత్తులు కానీ ఇంకా రకరకాల ఆర్గనైజేషన్స్ అవి పనిచేస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్షిప్ పలకరిస్తే మాట్లాడవచ్చు. పాపం ఆదివాసీలు పూర్, లంబాడీస్ డామినేషన్ చేసి మాట్లాడకపోతే మా మీద ఒత్తిడి చేస్తున్నారని ఆదివాసీలు కలిసినప్పుడు చెప్తా ఉన్నారు. మాట్లాడండి, మీ ఉద్యమం మీరు చేసుకోండి అని చెప్పాం. మీ హక్కులు ఏదైతే ఉన్నాయంటే హక్కుల కోసం ఎవరైనా పనిచేయాల్సిందే, మీ హక్కులు మీరు పనిచేసుకోండి అని చెప్తా ఉన్నాం వాళ్ళకి. ఎందుకంటే హక్కులు అడగంది అమ్మాయిని అన్నం పెడదంటారు, ఖచ్చితంగా అడగాల్సిందే, అన్నం పెట్టాల్సిందే, తినాల్సిందే, కడుపు ఉండాల్సిందే, పని చేసుకోవాల్సిందే, జీవించాల్సిందే, కుటుంబంతో కొనసాగాల్సిందే, ఆ వైపుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరు చూడాల్సినటువంటి పాలక ప్రభుత్వాలు వివక్ష తగదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో లంబాడి, సుగాలి, బంజారా సముదాయాల ఎస్టీ స్థితిని ప్రశ్నిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటీసులు జారీ చేశారు. అంటే ఆదివాసీలు వాళ్ళు యాడ ఒక ఈ మీద ఒక దెబ్బ కొడితే మర్చిపోతారులే కానీ కడుపు మీద కొట్టిన దెబ్బలు ఎవరు మర్చిపోరు. సో అందుకోసం ఎవరిని కడుపు మీద కొట్టొద్దని, బతుకుదెరువు మీద కొట్టొద్దని అంటున్నాం. ముఖ్యంగా పేదలు, పేద సాధ మీద కొట్టొద్దని అంటున్నాం. కొన్ని పాలిటిక్స్లో వాడి వ్యాపారాలు ఈడు వీడి వ్యాపారాలు నాశనం చేసుకునే రాజకీయాలు ఉంటుంటాయి, వదిలేయండి. రాష్ట్రంలో దేశంలో ఇవి ఉన్నాయి.
ఈడీ రైటింగ్స్, ఈడీ దాడులు, సిబిఐ దాడులు అవన్నీ రాజకీయాలే కదా, పెద్ద పెద్ద వాళ్ళ మీద దాడులు చేస్తారు. అది కడుపు నిండిన వారాలు. ఇంకా బినామీలు చాలా ఉంటాయి, కొన్ని పట్టుకున్నా కూడా కొన్ని అసలు దొరకనంత స్థాయిలో ఉంటాయి, వదిలేయండి. కానీ పేద, సాదా, దిగువ, సామాన్య, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళకి ఇదిగా ఉండాల్సిందే. కడుపు మీద కొడుతున్నారనేది ఆదివాసీల యొక్క ఆక్రోశం, ఆ బాధ అనేది మనకు అర్థమవుతా ఉన్నది. ఇది ఒక Tella Venkatrao versus Union of India case నడుస్తూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Andhra Pradesh S T orders S C S T ఆర్డర్లో లంబాడీలను చేర్చే చేర్పును ప్రశ్నించే అంశాలు ప్రస్తావించినాయి. ఈ చట్టం పంతొమ్మిది వందల యాభై వరకు ఈ చట్టం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు వరకు తెలంగాణలో స్థిరపడినటువంటి లంబాడీలకు మాత్రమే వర్తిస్తుందని, పంతొమ్మిది వందల యాభైకి ముందు స్థిరపడిన వాళ్ళకే ఇది వర్తిస్తుంది. పంతొమ్మిది వందల యాభై తర్వాత వలసల్ని చేర్చకూడదని నిబంధన ఉంది. కానీ లక్షలాది మందికి సంబంధించి ఇది ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల పుణ్యం అని చెప్పేసి ఆదివాసీలు చెప్తా ఉన్నారు. ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం లంబాడీలను ఎస్టీలో చేర్చారనేది ప్రధానంగా ఆదివాసీల నుంచి మనం పర్సనల్గా పుస్తకాలు, రీసెర్చ్లు, అధ్యయనాలు అంత అవసరం లేదు. జేసీబీలు జేసీబీలు పొక్లీనర్లు పెట్టి బొగ్గుబాయిలు దవ్వ అవసరం లేదు, ఖనిజ వనరులను దవ్వ అవసరం లేదు. స్పష్టంగానే మనకు అర్థమవుతోంది. అది ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల లంబాడీలను ఎస్టీలో చేర్చారు అని అంటారు ఆదివాసీలతో ఎప్పుడైనా మనం మాట్లాడినప్పుడు. మీరు అవకాశం ఉన్నప్పుడు మీరు చర్చించండి, అవగాహన ఉన్నవాళ్ళు. అమాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ప్రశ్న అడగకండి, భయపడి పారిపోతారు. కొంచెం చదువుకున్నటువంటి వాళ్ళకి ఎవరినైనా పిల్లల దగ్గర నుంచి అడిగినా చెప్తారు వాళ్ళకి జరుగుతున్న న్యాయం, ఎందుకంటే వాళ్ళు రియల్గా సమస్యలు ఫేస్ చేస్తున్నారు కాబట్టి. ఇంకా యూనియన్ ఆఫ్ ఇండియా తెల్ల వెంకట్రావు చూసు చూసుకున్నప్పుడు ఏం విషయాలు లేవనెత్తారంటే, మహారాష్ట్రలో లంబాడీలు బీసీలుగా, రాజస్థాన్లో ఓసీలుగా ఉన్నప్పుడు మరి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఆదివాసీల రిజర్వేషన్ కొట్టేస్తూ ఎస్టీలు ఎట్లా అయ్యారనేది ఇది రాజకీయమే, ఇప్పటికే చెప్పారు ఆదివాసీ పెద్దలు, దాన్ని నేను అంగీకరిస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ టైంలో లంబాడీలను ఎస్టీలో చేర్చారు. సో అది చట్టం సభల ద్వారా, పార్లమెంట్ ద్వారా అయింది కాదు. ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం వీళ్ళని సంబంధించినటువంటి ఎంపీలు, మంత్రులు వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం చేర్పించారనేది బలంగా ఆదివాసీల నుంచి వినపడుతున్నమాట. ఈ సంవత్సరాల తరబడి రెండు మూడు దశాబ్దాలు కనపడుతున్నమాట ఇది. ఇక్కడ ఈ కేసులో కొన్ని కేస్ స్టడీస్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లంబాడీలను ఎస్టీలో చేర్చడానికి ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎస్టీ జనాభా పదహారు పాయింట్ ఐదు ఎనిమిది లక్షలు, అంటే మొత్తం నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లుగా ఉన్నది. అది జనాభాలో మూడు పాయింట్ ఎనిమిది ఒక శాతంగా ఉంటా ఉంటే మనం డెబ్బై ఆరులో లంబాడీలను ఎస్టీలో చేర్చిన తర్వాత తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సెన్సెస్ తీస్తే ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షలకు వచ్చారు. పదహారు పాయింట్ ఐదు ఎనిమిది నుంచి ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షలకు వచ్చారు. అంటే ఇది ఐదు పాయింట్ మూడు ఐదు శాతం, అంటే ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతంగా పెరిగింది. ఈ పెరుగుదల లంబాడీలు, బంజారాలు పదకొండు పన్నెండు లక్షల మంది ఉన్నా ఉన్నారని అంచనాకు వచ్చే వచ్చింది ఆదివాసీ సమాజం. పంతొమ్మిది డెబ్బై ఒకటిలో వాళ్ళు బీసీఏ గ్రూప్లో సంచార జాతులుగా ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్పు రాజకీయ ఒత్తిడి వల్ల జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. లంబాడీలు, బంజారీలు మొఘల్ బ్రిటిష్ కాలంలో సంచార వ్యాపారులుగా ఉన్నారనేది మనకు వినపడుతున్నమాట. ఇక ఆదివాసీలు చెప్పేటువంటి ఇదేంటంటే రాజస్థాన్, మహారాష్ట్ర నుండి తెలుగు రాష్ట్రాలకు వలస వచ్చారని, వాళ్ళ సంస్కృతి కానీ భాష కానీ అది లంబాడీ రాజస్థానీ మిశ్రమంలాగా ఉంటుందని, పట్టణీకరణకు అనుగుణంగా మారిందని, కానీ నిజమైన ఆదివాసీలు గోండులు, కోయలు, ఇంకా చెంచులు, కొండరెడ్లు, వీళ్ళు అడవిని నమ్ముకుని అడవిలోనే ఈనాటికి కరెంట్ లేకుండా జీవించేటువంటి జాతులు చాలా ఉన్నాయి. వాళ్ళే నిజమైన ఆదివాసీలుగా మనకు కనపడతా ఉంది. అడవుల్లో కొండల్లో ఒంటరిగా జీవిస్తూ ఉంటారు. మైదాన ప్రాంతాల్లో స్థిరపడిన లంబాడీల్ని అడవుల్లో నిజమైన ఆదివాసీలతో కలపటం, రిజర్వేషను సమానంగా పంచడం న్యాయం కాదనేది ఆదివాసీ నాయకులటువంటి పోరాటం. నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం కాదు, ఇది చాలా కాలంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా దానికి మావోయిస్ట్ పార్టీ కూడా ఈ ఆదివాసీల రియల్ రిజర్వేషన్ కోసం పోరాడింది. ఈ క్రమంలో చాలా చాలా ఆర్గనైజేషన్స్ కూడా, పొలిటికల్ పార్టీస్ చాలా మద్దతు ఇచ్చినాయి ఆదివాసీలకు సంబంధించి. సో ఆ విధంగా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా ఎస్టీ రిజర్వేషన్స్లో విద్యా, ఉద్యోగాలు, ఉపాధి, ప్రాథమిక విద్య దగ్గర నుంచి, పొలాలు, స్థలాల దగ్గర నుంచి, ఆధునికత దగ్గర నుంచి, మెయింటెనెన్స్ దగ్గర నుంచి అన్నీ ఆదివాసీల కంటే లంబాడీలు చాలా రెట్లు, కొన్ని రెట్లు ఎక్కువగా ఉన్న అధునాతక అధునాతనమైన ఆధునిక జీవితానికి, పట్టణీకరణకి ఛాయలు, అభివృద్ధి ఛాయలు మనకి కనిపిస్తున్నట్టుగా అనేక రిపోర్ట్స్, సమాచారం వల్ల తెలుస్తూ ఉంది మనకి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన supreme court six is to one, ఆరు ఇష్టు ఒకటి మెజార్టీతోనే ఏడు మంది జడ్జిల్లో ఆరు మంది ఒకవైపు, ఒకళ్ళు ఒకవైపు పేరుతో మెజార్టీ తీర్పుతోనే ఎస్టీలో సబ్ క్లాసిఫికేషన్కు చట్టబద్ధం చేసింది. రాష్ట్రాల్లో రాష్ట్రాలు అతి వెనుకబడిన తెగలకు ప్రాధాన్యత ఇవ్వవచ్చని చెప్పింది. ఈ తీర్పును తెలంగాణ ఆదివాసీలు స్వాగతించారు, కానీ అమలు జరగలేదు. తెలంగాణ షెడ్యూల్డ్ కులాలు రేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం యాభై తొమ్మిది ఎస్సీ సబ్ కులాలు మూడు గ్రూపులుగా విభజించారు. సో మొత్తం పదిహేను ఎస్సీ కోటాను కూడా ఈ విధంగా విభజించడం వల్ల అతి వెనకబడిన ఆయా వర్గాల వారికి న్యాయం జరుగుతుంది. విద్యా ఉద్యోగాల్లో బీసీల్లో ఇస్తూ ఉన్నారు, అన్ని రంగాల్లో విద్యా ఉద్యోగాల్లో బీసీలకు ఎట్లా ఇస్తూ ఉన్నారు, B C A, B C B, B C C, B C D, B C అట్లా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎస్టీలకు సంబంధించి వచ్చినప్పుడు ఆదివాసీలు వాళ్ళని ఎస్టీలో ఉంచొద్దు, ఇతర బీసీ ఇతర గ్రూపులో ఓసీల్లో కలపమంటున్నారు ఎస్సీలోనూ. సో ఈ పరిస్థితి నడుస్తూ ఉంది. నిజంగా ఆదివాసీలకు సంబంధించి రిజర్వేషన్ ఫలాలు అందలేదనేది మనకి ప్రభుత్వ నివేదికలు ఆర్టీఐలు మీరు పెట్టిన సమాచార చట్టం కింద మీకు కూడా దొరుకుతుంది. జిల్లాదా, రాష్ట్రాందా, దేశాందా మీరు పెట్టవచ్చు ఇప్పుడున్నటువంటి దాని ప్రకారం. కాకపోతే ఆ మ్యాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు పెన్ డ్రైవ్లో తీసుకుంటారా, బుక్ రూపంలో తీసుకుంటారా, డీడీ కడతారా, అది చూసుకోండి. దానికి సంబంధించి మీకైనా దొరుకుతుంది. దేశంలో ఆ సమాచార చట్టానికి సంబంధించి కొంచెం కష్టపడి దొరుకుతుంది. సో ఇవి నివేదికలు తెలియజేస్తా ఉన్నాయి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. నిజంగా స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలి కదా, ఆ వైపుగా వెళ్లాల్సిందే ఖచ్చితంగా.
ఇక ఈ రిజర్వేషన్స్ కేవలం ఉద్యోగాల కోసమే కాకుండా ఉద్యోగ ఉపాధి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన కాకుండా రాజకీయ రంగానికి అన్ని వాళ్ళే లంబాడీలు కొట్టబోతున్నారు కాబట్టి రాజకీయ రంగానికి సంబంధించి సహజంగానే ఆదివాసీల జనాభా తక్కువ ఉంటుంది, పాపం వాళ్ళు జీవన విధానమే దా ఇదిగా ఉంటుంది, లైఫ్ స్పాన్ కూడా తక్కువ ఉన్నది, వందేళ్ళు బతికేటోళ్ళు లిమిటెడ్ ఉన్నారు. సో ఇప్పటికీ కరెంటుకి, ఫ్యాన్లకి, కూలింగ్ వాటర్కి ఇది ఇంకా దూరంగానే ఉన్నారు. అది ఆధునిక ఇదికి ఇప్పటికీ సంతలలో జాతరల్లో తెచ్చుకున్నటువంటి ఆదివాసీ కులాలు సరుకులు వారానికో నెలకో సరిపడా సరుకులు తెచ్చుకొని జీవించేటువంటి ఆదివాసీలు వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకురావాలి. భారతదేశ అభివృద్ధి అంటే వీళ్ళందరికీ సంబంధించి బయటికి తీసుకురావటం. ఐటీడీఏలు ఇంకా మరింత పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఐటీడీఏలు కూడా లంబాడీ అడ్డాలుగా మారినాయి అని చెప్పేసి ఆదివాసీ నాయకులు కలిసినప్పుడు నాతో చెప్తున్నటువంటి పరిస్థితిని విన్నాను నేను. సో ఖచ్చితంగా దీని మీద క్లాసిఫికేషన్ చేయాల్సిందే. క్లారిఫికేషను క్లాసిఫికేషన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆదివాసీలకి న్యాయం జరగటానికి విజ్ఞులైనటువంటి మేధావులు ఖచ్చితంగా వాళ్ళు ఎస్టీలు లంబాడీస్ నుంచి ఒక కోట్ల రిస్ట్రిక్షన్స్ పెట్టారు పంతొమ్మిది వందల యాభైకి ముందు, యాభై తర్వాత అని. ఖచ్చితంగా వాళ్ళ మాటలు విన్న తర్వాత వాళ్ళతోనే ఆ సర్వేలో అవన్నీ నివేదికలు కమిషన్ రిపోర్ట్లు తీసుకున్న తర్వాత ఆ విధంగా ముందుకు పోవటం వల్ల జాతులకి, దేశంలో ఉన్నటువంటి జాతులకి, ఇతర ఉపకులాలకి, ఎస్టీలో ఉన్నటువంటి ఇతర ఉపకులాలకి న్యాయం జరుగుతుంది తప్ప లేకపోతే ఈ వంటి రొటకొట్టుడు రొటకొట్టుడు వ్యవహారాల వల్ల ఉపయోగం ఉండదు. ఆ విధంగా నష్టం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. అంటే రాజ్యాంగం ప్రకారం ఓసీబీసీ ఎస్సీ ఎస్టీ ఈ నాలుగిట్లలో ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం ప్రకారం హక్కులు వస్తున్నాయి. అవి వచ్చిన హక్కులు కొన్ని కులాలే నొక్కిపోతున్నాయి. అందుకోసం దాన్ని అందరికీ అందేలాగా స్వతంత్ర ఫలాలు ఈ దేశం అందరిది, స్వతంత్ర ఫలాలు అన్ని కులాలకి అందాలి. మన భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది, అందరికీ అందాలి. ఆదివాసీల కంటే పాపం వాళ్ళకి న్యూస్ పేపరు, ఈనాడు, సాక్షి, ఈ పేపర్లు, నవ తెలంగాణ లాంటి పేపర్లు ఇంత పొద్దుపూట మనం చదువుకున్నట్టుగా ఇంత పొద్దుపూట చదువుకోరు. వాళ్ళకి ఒక్కొక్కసారి సాయంత్రం అయిద్దట. చాలా సందర్భాలు అట్లా పరిస్థితులు ఉన్నాయనేది. కొన్నిసార్లు రోడ్డు ఫేసింగ్ ఉన్న సరే ఓకే. చాలా ఈ మధ్యకాలంలో మనం కొన్ని వీడియోస్ కూడా పెట్టాం. కొన్ని రోడ్లకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు రోడ్లే లేవు, చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో అందుకోసం అభివృద్ధికి బాటలు వేయాల్సినటువంటి పరిస్థితులు విజ్ఞులైనటువంటి మేధావులు సో ఖచ్చితంగా చేయాల్సిందే. ఆదివాసీల్ని ఖచ్చితంగా ఆదివాసీలకు సంబంధించి వచ్చినప్పుడు మంచిగా జీవించే వాళ్ళకి దీవిద్దాం. ఆదివాసీలు కొంచెం చదువుకొని ఉద్యోగం సద్యోగం చేసుకునే ఆదివాసీలను దీవిద్దాం. ఇంక వెనకబాటు ఉన్నటువంటి వాళ్ళని మన కడుపును పుట్టిన బిడ్డల్లాగా సాదుకునే ప్రయత్నం చేద్దాం. మన కడుపును పుట్టిన బిడ్డల్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసి వాళ్ళని ప్రయోజకులు చేస్తామో ఖచ్చితంగా ఆదివాసీలు, ముఖ్యంగా అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీలు తీసుకురావాలి. భారతదేశం అభివృద్ధి అంటే ఏదో ఢిల్లీలోనో, మహారాష్ట్రలోనో, హైదరాబాద్ నగరంలోనో, అమరావతి పట్టణంలోనో, ముంబై నగరంలోను, చెన్నై పట్టణంలోను, బెంగళూరు నగరంలోను, లేకపోతే రాజస్థాన్ రాజధానిలోను అవి కదా అభివృద్ధి అంటే. ఇట్లాంటి అందరూ సమస్త సమగ్ర సంతులిత అభివృద్ధి రియల్ అభివృద్ధి. ప్రజలందరికీ దేశ స్వతంత్ర ఫలాలు అందినప్పుడు ప్రభుత్వాల పరిపాలన కింది దాకా వెళ్ళి స్వతంత్ర ఫలాలు అమ్మి వాళ్ళ కాళ్ళ మీద అంది, స్వతంత్ర ఫలాలు అంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబలిగి నిలబడగలిగినప్పుడు అదే రియల్ డెవలప్మెంట్గా భావిస్తా ఉన్నాం. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.